NTR సినీ వజ్రోత్సవ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు విచ్చేశారు. వారిని సాదరంగా స్వాగతిస్తున్నారు స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు.
ఆంధ్రప్రదేశ్ ప్రగతి రథసారథి, సంక్షేమ వారధి, పరిపాలనా దక్షుడు, అభివృద్ధి సాధకుడు, ప్రియతమ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు విచ్చేశారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
అన్న మీరు వచ్చాను. అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో తన సినీ జీవితానికి స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన్ని అధిష్టింపజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారికి ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది.
పుణ్యభూమి నా దేశం నమో నమామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి. సత్యభూమి నా దేశం సదా స్మరామి.
మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారికి ఈ ntr సినీ వజ్రోత్సవ సభ సాదర స్వాగతం పలుకుతున్నది.
నన్ను కన్న నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
మహోమహుల కన్న తల్లి నా దేశం, అహో చరిత చరిత కన్న భాగ్యోదయ
మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారిని ఈ సభ సాదరంగా ఆహ్వానిస్తున్నది. దయచేసి మీ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మాన్యశ్రీ నారా.
చళిపి.